సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని 20వ వార్డు శ్రీ సాయి భగవాన్ కాలనీలో అపార్ట్మెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మాన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజురెడ్డి, ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, కోటేశ్వరరావు స్థానిక తాజా మాజీ కౌన్సిలర్ అనిరుద్ను వివిధ అపార్ట్మెంట్ల అధ్యక్షులతో కలిసి ఘనంగా సత్కరించుకున్నారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు మాట్లాడారు. తమ వార్డులోని అపార్ట్మెంట్ల అందరికీ వాటర్ సమస్య అధికంగా ఉండేదని, ఆ సమస్యను పరిష్కరించిన వ్యక్తి మా కౌన్సిలర్ అని కొనియాడారు. ఏ సమస్య ఉన్నా ఫోన్ చేసిన వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించే విధంగా చూస్తారని అన్నారు. అనంతరం తాజా మాజీ కౌన్సిలర్ అనిరుద్ మాట్లాడారు. ఈ రోజు అపార్ట్మెంట్ వాసులంతా కలిసి ఈ సన్మాన సభ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అని, రాబోయే రోజుల్లో కూడా అపార్ట్మెంట్ వాసులకు మరియు కాలనీ వాసులకు ఎలాంటి సమస్య ఉన్నా వాటిని పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తానని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమీన్పూర్ మాజీ సర్పంచ్ గోకా శశికళ యాదవ్, అపార్ట్మెంట్ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, అపార్ట్మెంట్ వాసులు పాల్గొన్నారు.
మంచిగా అనిపించింది నాకు. ఎందుకంటే ఏది చెప్పాలనుకున్నా అందరూ అపార్ట్మెంట్ వాసులే చెప్పేశారు. నేను ఈ అనుబంధం ప్రేమని ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు నేను ఏ రోజు ఇది బయట వాళ్ళు మన వాళ్ళు అని నేను ఎప్పుడు ఆ భేదంతో చూడలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్లు అపార్ట్మెంట్లు అందరూ ఒకటే, మీరందరూ కలిసి ఉండాలి, మీరందరూ ఎప్పుడూ మీ కష్టాలు సుఖాలు ఒకరికొకరు పంచుకోవాలని, అందరూ కలిసి ఉండాలని నేను ఏ రోజు నేను ఆ భేదం చూపించలేదు. అపార్ట్మెంట్ వాసులు అడిగిన అపార్ట్మెంట్ వాసులకు చేశాను, ఇండిపెండెంట్ వాసులు అడిగిన ఇండిపెండెంట్ వాసులకు చేశాను. ఇది నాది ఇది వాళ్ళది అని ఎప్పుడు చూపించలేదు. డ్రైనేజ్ కానీ, వాటర్ లైన్ కానీ, డ్రైనేజ్ కానీ, మళ్ళీ సీసీ రోడ్లు కానీ, ఇక్కడ స్లోప్ ఉంది, ఇక్కడ హైట్ ఉంది, ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ మన వాళ్ళు కాదు అని ఏ రోజు చూపించలేదు. అలాగే కాలనీ పార్క్ విషయం వచ్చేసరికి కూడా సినర్జీ అపార్ట్మెంట్ వాళ్ళు ప్రతిసారి అడిగేవాళ్ళు, ఇది మాకా వాళ్ళకా అని. ఇది అందరికీ సంబంధించిందని నేను పదే పదే చెప్పేవాడిని. అది ఎప్పుడూ ఆ మాట కట్టుబడి ఉంటాను. అలాగే అపార్ట్మెంట్ వాసులకి ముఖ్యంగా ఉన్న సమస్య ఏంటంటే వాటర్ సమస్య ఉండేది. అది నేను ఎలా చేశాను అందరి మాటల్లో మీరు విన్నారు. అది నేను నా ఒక్కొక్క కృషితోటి కాదు, అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఒక 8 మంది 10 మంది అపార్ట్మెంట్ వాళ్ళు ఒక యూనిటీ లాగా నా దగ్గరకు వచ్చిన తర్వాత అదొక సంవత్సరం తిరిగాం. ఎలా ఇది నేనే ఒక్కడనే చేసినాను ఈరోజు అనుకోను, ఎందుకంటే ఒకరితోటి అన్ని పనులు కావు. ఎందుకంటే ఆ సిస్టమ్ అలా ఉంది. అఫీషియల్స్, పొలిటీషియన్స్ ప్లస్ అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఒక 1 ఇయర్ దాని గురించి బాగా కష్టపడి చేశాము. వాటర్ లైన్ వేసేటప్పుడు కూడా ఇది అపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు వేయాలి ఎందుకు వేయొద్దు అనేది ఏ రోజు భేదాభిప్రాయాలు చూపించలేదు. అలాగే డ్రైనేజ్ సమస్య చాలా ఉండేది, ఎప్పుడు పొంగేది. రోడ్ నెంబర్ 2 నుంచి సాయి కాలనీ బ్రిడ్జి వారికి లైన్ వేసుకెళ్ళాము. అది కూడా ప్రజెంట్ ఉన్న చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ నేను కానీ సాయి కాలనీ వాసులు కూడా కొద్దిగా స్టార్టింగ్ ఇబ్బంది పెట్టారు. తర్వాత వాళ్ళందరూ నువ్వు చేసినటువంటి మంచి పని సాయి కాలనీ వాళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేశారు. దాన్ని కూడా నేను ఏ రోజు మర్చిపోను. ఈ కాలనీని నేను ఏ రోజు ఇది మా కుటుంబ సభ్యులను కోరుకుంటాను. ఏ రోజు అటువంటి భేదాభిప్రాయాలు చూడాలని ముందు ముందు
తెలుస్తుందని చెప్పి బాబు మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు సాయిబాబా కాలనీ కానివ్వండి, పక్కన బృందావన్ కాలనీ సోదరులను అందరూ కూడా వాస్తవంగా అప్పుడు బాబు ఎవరికి పరిచయం లేదు. వాళ్ళు నా మీద విశ్వాసంతో మేము చేసినటువంటి గతంలో అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పార్టీలకు అతీతంగా ఒక విశ్వాసంతో బాబును అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులై అనుకున్నంత రాకపోయినా కూడా తీసుకొచ్చి మీరందరూ గెలిపించారు. ఈ రోజు వరకు మీకు అందరికీ కూడా ఈ కాలనీలో ఇంకా కూడా చాలా సమస్యలు ఎందుకంటే ఉన్నాయి. ఇప్పుడు ఏమవుతుందంటే నాయకుడిలో బాగా బాగుండాలనుకో, అందరం బాగుంటే అందులో మనం కూడా ఉండాలనుకోవాలి. కానీ దాంట్లో మేం బాగుంటే బాగుండు, అందరు ఏమైనా పర్లేదు అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఏ నాయకుడికి కూడా నాయకుడు అనే చెప్పుకునేటువంటి అర్హత ఉండదని నేను అనుకుంటాను. ఎందుకంటే మీకు తెలుసు, మహాభారతంలో అర్జునుడు పాండవుల పక్కన ధర్మం ఉంది, కౌరవుల పక్కన అధర్మం ఉంది. ఇంతకంటే ఎక్కువ గొప్ప వీరులైనప్పటికీ కూడా ఎవరైతే ఆ కర్ణుడు అంటాడట, ఎందుకంటే నేను ధర్మాన్ని పట్టుకొని ఉన్నా, ఎక్కడ ధర్మ ప్రకారంగా నడుచుకున్నా. ఎక్కడైనా అంటే తను యుద్ధ భూమిలో భూమిని పిండితే నేను ధర్మాన్ని చేశాను, ధర్మంగా దానం అడిగితే నీకు నేను ఆయన కవచ కుండలాలు ఇచ్చాను.
కౌన్సిల్ గురించి కొన్ని చెప్పాలంటే మేమిద్దరం చాలా వాటర్ గురించి చాలా తిప్పలు పడ్డాం. వాస్తవానికి చెప్పాలంటే మిషన్ భగీరథ గురించి దాదాపు ఒక 20 సార్లు మీట్ అయ్యి ఇక్కడ పోయి ఈ మున్సిపాలిటీ ఆఫీస్ పోయి ఆ మున్సిపాలిటీ ఆఫీస్ పోయి ఎస్ఆర్ నగర్, సరూర్ నగర్ కూడా అక్కడి వరకు కూడా పోయి జరిగింది. ఇంకొకటి, ఈ కాలనీకి ఫస్ట్ మేడం సర్పంచ్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మళ్ళీ కౌన్సిలర్ ఇప్పుడు అభివృద్ధి చేశారు అనిరుద్ రెడ్డి గారు. గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఇది. ఈ సమయం లేదు కాబట్టి నేను ముగిస్తాను.